ఏడు దాకా పోతున్నట్టున్నావు.
ఆ.
నాకేం పర్లేదు, ఎప్పుడు నాకు కూడా నీకా ఏడు దాకా పోతున్నట్టున్నావా?
అదే ఏడదాకా పోతా అంటున్నాం. ఆ.
అయ్యా నేను మంది బాగా కనబడుతుర్రు, మరి ఇక్కడ ఏం పంచర్ అవుతుందని చెప్పి వచ్చిన.
ఆ. ఆ. ఇక్కడ మన మన అదే మా బిడ్డ రేణుక ఎల్లమ్మకు జమదగ్ని మునిరాజు పెళ్లి చేస్తున్నాం. పెళ్లి
ఓ లగ్గం చేస్తుర్రా?
అవునవును.
కోళ్ళకు
నా బిడ్డకు నా అల్లునికి పెళ్లి చేసినాం.
తలవాలు పడ్డాయా?
అల్లుడు ఇప్పుడే పడ్డాయి.
ఓ ఇప్పుడే పోసిర్రా? అంటే లగ్గం అయిపోయినట్టే.
అయిపోయింది.
ఓ my God.
ఇక మంచి పని చేసిర్రు. ఆడ ఆలగడ్డ టమాటా కూడా ఆకే టమాటా అన్నారు.
తినిపోరు.
ఇక తినిపోరు ఇక.
ఒక్కడ తినిపోమంటారా?
ఆ.
ఇగో పోత గాని మరి అడగచ్చునా?
ఆ.
ఏంటి
ఏమడుగుతావు?
అట్లా కాదయ్యా, మరి అడకరా లగ్గం చేసిర్రు, మరి తలవలు పడ్డాయి భోజనాలు అయినాయి అంటాను.
ఆ. ఆ.
మరి ఏ కడి వెళ్ళిందో?
ఏం కడియరా? మే పెద్ద దేవతలు, మే మాకేం కడియరు
గడియాలే మనకు లేవు, లేరు,
మీరే పెద్దోళ్ళు, మీకంటే పెద్దోళ్ళు లేరంటారా?
మరి.
ఓహో, ఇక మరి ఏం చూడలే,
చూడలే.
ఏం చూడలే, ఏం చూడలే.
లగ్గం అయితే చేసిర్రా?
పిల్ల పిల్లలకి ఇంటి జోడు ఊరింది.
ఆ.
ఎట్లా పెళ్లి చేసిన ఏమున్నది కాదు ఇక.
ఏం కాదంటవా?
ఏమవుతుంది?
ఓ, పిచ్చి బ్రాహ్మణులు, అయ్యో పిచ్చి దేవతలారా, ఎంత పని చేతిరి?
ఏమైంది? ఏమైంది?
ఏమైందంటవా? ఈ గడియ మంచిది కాదు ఇది.
ఏంది
ఇక ఏ గడియ ఎక్కడ పెళ్లి చేస్తారా?
తెలియదు తెలియదు.
ఈ గడియకి ఏమైంది మరి?
అయ్యో ఈ గడియ మంచిది కాదు ఇది.
ఆ, అయితే బ్రాహ్మణులు అయితే అత్తే మీరు మంచి పని ఉన్నట్టు అయింది.
ఇది మూల నక్షత్రం గడియ. మేము వచ్చిన గడియ మంచిగా లేదా?
అయితే మా అల్లునికి జమదగ్ని రాజుకు అల్లుడు రేణుక ఎల్లమ్మ నా బిడ్డకు రేణుక ఎల్లమ్మ పెళ్లి చేసినాము. ఇక రానా తీరు, ఈ రానా తీరు ఉడుగురు ఇక.
ఎరకలేక పెళ్లి చేసిర్రు. ఆయన దేవుడు అంటారా?
ఉడుగురు ఇక.
ఓహో, ఈ రానే వచ్చిర్రు, ఆయన దేవుడు. మరి పెళ్ళి అయితే అయింది కానీ నాగవెల్లికి బలం చూడు అంటారు.
ఇక పెళ్లి పెళ్లి చేసినాము. ఇక నాలుగు నా- నాగలి చేద్దాం అనుకుంటున్నాం.
ఇగో తెలుసో తెలియకనో పెళ్ళి అయితే చేసినాం, కానీ నాగలికి బలం చూడమంటావా?
ఆ.
అయ్యా దేవతలారా, శంకరా, మరి బలం చూడమంటావా?
ఆ. చూడు చూడు.
నీ బిడ్డ పేరు ఏం పేరయ్యా?
నా బిడ్డ పేరు రేణుకా ఎల్లమ్మ.
రేణుకా ఎల్లమ్మ.
ఆ.
నీ అల్లుని పేరు ఏం పేరయ్యా?
జమదగ్ని మునిరాజు.
జమదగ్ని మునిరాజు.
ఆ.
ఓహో, జమదగ్ని ముని అంటే వాళ్ళు మునులా?
ఆ, ఆ.
ఓ మునులు.
ఆ.
ఎంతమంది అన్నదమ్ములు అయ్యాలు?
వాళ్ళు ఏడుగురు.
ఏడుగురు అన్నదమ్ములా?
ఆ.
మీకు ఎంతమంది బిడ్డలయ్యా?
నాకు ఒక బిడ్డ ఉన్నది ఇక.
ఒకతే బిడ్డనా?
ఒకటే బిడ్డ.
ఆమె పేరే రేణుకా ఎల్లమ్మనా?
రేణుక.
ఓ సరే మంచిది. కమ్మ మీద కమ్మ రామ వరకు రామ రామ, అయ్యో పంచంగాల గట్టాల రామ రామ, అల్లో పంచంగాల గట్టాల రామ రామ, పంచంగాల గట్టల పట్టెలు పంచంగాల గట్టల కమ్మ మీద కమ్మ మర్రెత్త ఉందరే. ఆగో కమ్మ మీద కమ్మ మర్రెత్త ఉంటే రేణుక ఎల్లమ్మ పేరు మీద, మరి జమదగ్ని మునిరాజు పేరు మీద, ఆగో జమదగ్ని మునిరాజు పేరు మీద రేణుక ఎల్లమ్మ పేరు మీద కనబట్టి ఆయన మరి బలాలు ఉత్త ఉన్నారు వాళ్ళు. అయ్యో పెళ్లి బలం చూస్తాను, నాగవెల్లి బలం చూస్తాను. ఆగో నాగవెల్లి మరి ఆ ఎల్లమ్మ దేవికి మరి మునిరాజు ఎప్పుడున్నాను అనుకుంటా. ఓ అయ్య పెద్దలారా, అయ్య పెద్దలారా, ఓ ఒక్క మాట ఉంది స్వామి, అయ్యా ఒక్క మాట ఉంది స్వామి, చెప్పుదామొచ్చేట నేను అయ్యా శివునార పెట్టలే మీరు, శివునార పెట్టలే మీరు, మీ యొక్క బిడ్డకు అయ్యా, మీ యొక్క అల్లునికి అయ్యా, మీ యొక్క బిడ్డకైనా మీ యొక్క అల్లునికైనా మాట్లాడుతూ చాలా పయ్యడి దోమల రామ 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 రామ, అవి మారుపెద్ద పుల్లో రామ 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 రామ, అయ్యో కోరపెద్ద పుల్లో రామ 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 రామ, కూకటి బాబులు కూకటి పెడతా ఉన్నాయి.
మీరు మీ యొక్క బిడ్డకయ్యా, మీ యొక్క అల్లుడికి అయ్యా.
మరి పిల్లగాడు పోయే తవ్వల బాబు కూకటి బాబులు కీకలు పెడతా ఉన్నాయి. మరి మండల బాబులు మాట్లాడుతూ ఉన్నాయా? మరి మారు పెద్ద పుల్లు మాట్లాడుతూ ఉన్నాయి, కోడి పెద్ద పుల్లు మాట్లాడుతూ ఉన్నాయి. అటపంటి నాయన పిల్లగాడు మరి అడుగు లోపల దబా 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 కాంచెల మర్రి కిందకి వచ్చిండు. కాంచెల మర్రి కిందకి వచ్చిండు. ఆ కాంచెల మర్రి కింద కన్యకొమ్మల పుట్ట, మర్రి అంటే చిన్నది కాదు, అది ఊరు ఎలుపుతూ ఉన్నది ఉడలాది మర్రి. ఆ మర్రి కింద రెండు ఎకరాల పెట్టున్నది ఆ పుట్ట. అంత పెద్ద పుట్ట మీద ఈ పిల్లగాడి కళ్ళ చూసి, అబ్బబ్బా నేను తపస్సు గాయించాలి, నేను తపస్సు పట్టాలంటే ఈ పుట్ట మంచిగా ఉన్నది, ఈ పుట్ట మీద తపస్సు పడతా, ఏ దేవుడు అనక ఏ దేవుడికైనా మొరగొట్టి నా దగ్గర రాకపోతాడా, నా దగ్గరికి వచ్చి నాకు మునిమంతం చెప్పకపోతాడా? ఏ ఆ పిల్లగాడైనా దెబ్బ వచ్చిండు. ఏ ఏనవలా నేను తపస్సు పడుతున్నా, మీరు అట్లా కూసోర్రి, దేవుడు పోతే పోయి రాపోలే అని చెప్పి చెప్పిండా. వయ్యా నువ్వు గురువు, మా మా పానం కాపాడినావు, నువ్వు తపస్సు పడితే మాకు వచ్చినట్టు కాదు కట్టెం, నీకు వచ్చిన కట్టెం మాకు వచ్చినట్టే, మేము నీ లెక్క తపస్సు పడతాం. ఆయన రెండు ఆవులు కూడా ఈ పిల్లగాడి లెక్క తపస్సు పట్టి, ఈ పిల్లగాడు తపస్సు పట్టిండు. ఎట్లా పట్టిండంటే సిరిసు కిందికెట్టిండు పుట్ట మీద, సిరిసు కిందికెట్టి సిరిపాల మీదకెట్టిండు. ఉల్టా పల్టా ఎట్లా
నెత్తి కిందికి.
తలకాయ కిందికెట్టిండు, కాళ్ళ మీదకెట్టిండు, ఉల్టా పల్టా పుట్ట మీద ఆ భగవంతుడు అంగిదండం పెట్టిండు. అంగిదండం పెట్టి, అయ్యా దేవల దేవతలారా, నా మీద మొరున్న దేవుడు ఏ దేవుడైనా సరే అచ్చి నాకు నాకు గురుభవని చెప్పిపోర్రి అని చెప్పి చేతుల తీర్థం పోయాలి, దేవుల గురుభవని చెప్పాలి అని చెప్పి ఆ పిల్లగాడు తపస్సు పట్టుకున్నాడు. అరే రే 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 డాబులు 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 కట్టుకుని మరి తపస్సు పట్టని కానీ ఆ పిల్లగాడు తపస్సు పట్టంగా అయ్యో రోజులలో గడవాలంటే రామా రామా, అమ్మా రోజుల్లో గడవాలంటే రామా రామా, అట్లా కొన్ని దినాలు వెళ్ళిపోతా ఉన్నాయి.
అట్లా కొన్ని రోజులు కడతా ఉన్నాయి, అట్లా కొన్ని దినములు కడతా ఉన్నాయి. అట్లా కొంత రోజులు గడవంగా మరి ఒకనాడు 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 ఆ ఏడువల కళ్ళు వండి పోరుంటే ఏడువలు ఏమన్నాయమ్మా? ఏడువలు ఏమన్నాయి? ఓ బిడ్డ ఆకలి ఆకలి అయితే తూపలకు తూపలు అయితే ఉన్నాయి మాకు. ఆ ఘోరమైన తప్పు చేస్తుంటే ఆ ఘోరమైన తప్పు చేయంగా పుట్ట లోపలికి వెళ్ళి పన్నెండు సినిమల ప్రతాప నాగన్న ఆ నాగేంద్రుడు ఆ పిల్లగాని భక్తి మెచ్చి పిల్లగాని పూజ మెచ్చి ఒరే బారే బారే కాలు కొట్టేనా, ఆ బారే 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 కాలు కొట్టేనా, ఒరే బారే బారే కాలు కొట్టేనా, ఒరే ఈ నాగాలాయే నాగాలాయే, మరి గడ్డు బల్లా కొడలున్నాయా, తోటలల్లాగో అత్తా ఉన్నాయా, ఆ తోటలల్లాగో అత్తా ఉన్నాయా, పుట్టంతున్నాయి ఒకటి.